నమస్తే అండి. సంబంధం లేని దగ్గర గురి పెట్టడం కాదు, గురి పెడితే నేరుగా ఉండాలి. గురి అంటే అది. తాజాగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత జగన్ అచ్చ ఈ అడుగుల్లోనే గురి పెట్టా గురి పెట్టారా అంటే ఖచ్చితంగా అవుననే సమాధానం వినబడుతుంది. ఏపీ కూటమి అధికారంలోనికి వచ్చాక వచ్చి రెండు నెలల సమయం కా కావస్తుంది. కీలక పరిణామాలు అన్నీ ఇన్ని కాదు, ఊహించని విధంగా కూటమి అధికారంలోకి రావడము, చంద్రబాబు కొత్తగా మారతాడు, సంక్షేమ పథకాలు అమలు చేస్తాడంటే చంద్రబాబు పాత పద్ధతిలోనే పాతది మాదిరిగానే ఇచ్చిన హామీలను తుంగలో తొక్కేస్తున్నారు. తాను సంచలన హామీలను అమలు చేయలేని పరిస్థితి ఇప్పుడుంది. ప్రజలు అర్థం చేసుకోవాలి, ఆ పథకాలను చూస్తే నా భయం వేస్తుంది అన్నటువంటిది ఈ క్యాబ ఈ అసెంబ్లీ సమావేశంలో కూడా చెప్పడం జరిగింది ఇట్లాంటి ప్రకటనలు. అయితే క్యాబినెట్లో cabinet vote on account budget ప్రవేశపెట్టకుండా క్యాబినెట్ పెట్టడము, వీటిని చూస్తే ఇప్పుడు వైసీపీకి బాగా కలిసి వస్తుంది రాజకీయంగా అని చెప్పొచ్చు తప్పనిసరిగాను. ఎందుకంటే వాళ్ళు అమలు చేయలేరు కాబట్టి అది అడ్వాంటేజ్ అయిపోతుంది జగన్మోహన్ రెడ్డికి. కాబట్టి అయితే ఈ తాజాగా ఇప్పుడు ఇప్పుడు ఏంటంటే ఏపీలో ప్రస్తుతం ఆసక్తికరంగా మారింది రాజకీయాలు. ఎన్నికల్లో ఓడిన వైసీపీ వైసీపీకి సంబంధించి రాజ్యసభలో పదకొండు మంది సభ్యుల బలం ఉంది. ఈ పదకొండు మంది సభ్యుల బలము బీజేపీ అంటే ఎన్డీఏ గవర్నమెంట్ ఏ నిర్ణయం తీసుకోవాలన్నా, ఏ బిల్లు ప్రవేశపెట్టాలన్నా, ఏదైనా పాస్ చేయించుకోవాలంటే వైసీపీకి సంబంధించి పదకొండు రా మంది రాజ్యసభ సభ్యులు జగన్ మద్దతు ఎన్డీఏ ప్రభుత్వానికి తప్పనిసరిగా కావాల్సి ఉంది ఇప్పుడు. అయితే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా ఆలోచిస్తారు? ఇప్పుడు ఎన్డీఏ ప్రభుత్వంలో ప్రభుత్వాన్ని గద్దెదించాలని ప్రయత్నం చేస్తుంటారా, లేకపోతే బీజేపీ క్యాబినెట్లోకి ఎన్ జగన్మోహన్ రెడ్డిని రమ్మంటుంది అని సమాచారం. అయితే అలాగే వెళ్తారా, లేదా బీజేపీని ఇంతకు ముందులాగే బయట నుంచి మద్దతు ఇస్తారా? అలాగే ఈ ఏపీలో ఆంధ్రాలో అయితే బీజేపీ, జనసేన, టీడీపీ ఈ కూటమి ప్రభుత్వాన్ని విమర్శిస్తూ బి అక్కడ కేంద్రంలో బీజేపీకి ఎన్డీఏ కూటమికి ఇలా బయట నుంచి మద్దతు ఇస్తారా అన్నది ప్రశ్నగా ఉంది. అయితే ఇప్పుడు లోక్సభలో నాలుగు ఎంపీలు ఉన్నారు మాత్రమే ఉన్నారు. అయితే ఢిల్లీలో ధర్నాకు కాంగ్రెస్ మినహా ఇండియా కూటమి నేతలందరూ కూడా సంఘీభావం తెలపడం జరిగింది. అయితే కాంగ్రెస్ ఆ సమయంలో ఎందుకు మద్దతు ఇవ్వలేదు ఆ దానికి అన్నట్లుగా ఆయన ప్రశ్న వేయడం జరిగింది. అలాగే ఇండియా కూటమి కాంగ్రెస్ మినహా మిగిలిన వచ్చినటువంటి వాళ్ళకు సంబంధించి ఆ వాళ్ళకి ఎటువంటి అవసరాలు వచ్చినా ఆ అవసరానికి ఈ రాజకీయ పరంగా నేను వాళ్ళకి వాళ్ళకి నేను తోడ్పడతాను అన్నటువంటి విధంగా జగన్మోహన్ రెడ్డి కూడా తిరిగి చెప్పడం జరిగింది. అలాగే దేశంలో ఇప్పుడు అందరి చూపు ఈ విధంగానే ఇట్లాంటి రాజకీయాలపైన దృష్టి పడింది. ప్రత్యేకించి వైసీపీ పైన దృష్టి పెట్టింది. జగన్మోహన్ రెడ్డి స్ట్రాటజీ ఎప్పటికప్పుడు ఎలా ఉంటుందో, ఎలా మారిపోతుందో ఊహించలేనటువంటి పరిస్థితి. అయితే అదంతా కూడా ప్రజలకు ఉపయోగకరమైనటువంటి నిర్ణయాలే ఉంటాయి, అందులో ఎవరిని మభ్యపెట్టేటటువంటి ఉపయోగ నిర్ణయాలు ఉండవు కాబట్టి. అయితే ఈ మధ్యన ఒక ట్విస్ట్ ఏంటంటే ఎంపీ విజయసాయిరెడ్డి గారు ముఖ్యనేత వైసీపీ వరుసగా కేంద్ర హోంమంత్రి అమిత్ షా గారితో వరుస కీలక భేటీలు, సమావేశాలు ఏర్పాటు చేయడం, ఇదంతా దేశం దేశంలో ఉన్నటువంటి ప్రజల దృష్టి అలాగే రాజకీయ నాయకుల దృష్టి కూడా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి పైన పడుతుంది. అయితే అధికారంలో ఉన్న జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్న సంచలనమే, ప్రతిపక్షంలో ఉన్నా కూడా సంచలనమే. ఏ నిర్ణయమైనా అది సంచలన నిర్ణయమే, అది ప్రజలకు ఉపయోగపడే విధంగా ఉంటుంది తప్ప మరొకటి కాదు. రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగులో ఎన్డీఏ భాగస్వామిగా లేకపోయినా కూడా అన్న ఒక అన్నదమ్ముడిలాగా బయట నుంచి ఎన్డీఏ ప్రభుత్వానికి అవసరమైనప్పుడల్లా కూడా మద్దతు ఇస్తూ వచ్చాడు రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల పద్నాలుగు వరకు కూడా. ఇప్పటికే రాజ్యసభలో బీజేపీకి ఎన్డీఏ కూటమికి పూర్తి మెజారిటీ లేదు. అలాగే ప్రభుత్వం కూడా అరకొరగా ఉంది, లోక్సభ కూడా. ఇట్లాగా ఉన్నటువంటి పరిస్థితిలో ఢిల్లీలో ధర్నా ఇండియా కూటమి పార్టీ నేతలు సంఘీభావం తెలిపారు. ఆ ధర్నాకి వాళ్ళందరూ వచ్చారు, ధర్నా సక్సెస్ కావడం జరిగింది. అలాగే ఒక కాంగ్రెస్ మినహా. అయితే ఏపీలో ఇప్పుడు షర్మిల కాంగ్రెస్ అధ్యక్షురాలు కాబట్టి ఇప్పుడు కాంగ్రెస్ ఏమైనా కూటమిలోకి వెళితే ఆ షర్మిల జగన్మోహన్ రెడ్డి గారితో కలిసి వెళుతుందా అన్నది ఒక ప్రశ్న. కానీ ఇప్పుడు ఇప్పుడు ఒక ట్విస్ట్ ఏంటంటే కేంద్ర హోంమంత్రి అమిత్ షా గారితో గత వారం రోజులుగా వరుస భేటీలు నిర్వహిస్తున్నారు విజయసాయి రెడ్డి గారు. ఇప్పుడు దేశం దృష్టి అంతా దీనిపైన పడుతుంది. అయితే ఏంటేంటి విషయాలు, ఈ రాష్ట్ర విషయాలు, ఈ ధ్వంసాలు కావచ్చు, పథకాలు కావచ్చు, ఇట్లాంటివి ఏమైనా రాష్ట్రకి సం రాష్ట్రానికి సంబంధించినటువంటి అంశాలు ఆ మధ్యలో జరగ ఉండొచ్చు. కానీ దేశంలో రాజకీయ సమీకరణాలు ఎప్పటికప్పుడు మారిపోతున్నటువంటి పరిస్థితి ఇప్పుడు ఉంది. అయితే ఎన్డీఏ జగన్ మద్దతు కోరుతుంది, అలాగే ఎన్డీఏలోకి రమ్మని కూడా కోరుతున్నట్టు సమాచారం. ఎన్డీఏలోకి వెళతారా లేదా కూటమి ఎన్డీఏ కూటమికి బయట ఉండి మద్దతు ప్రకటిస్తారా ఇదివరలోలాగా, అలాగే ఎన్డీఏ కూటమి పైన ఏపీలో విమర్శలు చేస్తూ అక్కడ కేంద్రంలో మద్దతు ప్రకటిస్తారా లేదా ఇండియా కూటమిలోకి వెళ్ళిపోతారా అన్నటువంటిది ఇంకా తెలియరావాల్సి ఉంది. అయితే ఇప్పుడు మోడీ సర్కారు, మోడీ అంటే జగన్మోహన్ రెడ్డి గారికి గౌరవమే, అలాగే జగన్మోహన్ రెడ్డి గారన్నా మోడీకి గౌరవం ఇష్టమే. అయితే ఈ విధంగా ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఏపీలో ఉంది మోడీ గారి సహకారంతో. అయితే ఈ పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, జ చంద్రబాబు గారు కావచ్చు, ఇప్పటికే ప్రకటన చేసేస్తున్నారు, ఈ పథకాలు మేము ఇవ్వలేం బాబోయ్, మాకు పదిహేను వేల కోట్ల రూపాయలే మొన్న అది అప్పుగా ప్రకటించారు వాళ్ళు ఆ కేంద్రం నుంచి, అక్కడ కేంద్రం నుంచి మాకు ఉపయోగం ఏం కుదరట్లేదు అన్నటువంటి ప్రకటనలు చేయడం జరిగింది. ఆ ప్రకటనలు ఇవన్నీ ఈ పథకాలు వీళ్ళు ఇప్పుడే తేలిపోతున్నారు, రాబోయే రోజుల్లో వీళ్ళు ఈ పథకాలు ఇవ్వలేకపోతే ఇంకా జగన్మోహన్ రెడ్డిగా రెడ్డికే అడ్వాంటేజ్ అయిపోతుంది, ఈ ఆ అడ్వాంటేజ్ వీళ్ళే ఇచ్చారు ఇస్తున్నారు. ఇట్లాంటివన్నీ కూడా అంశాలు వాళ్ళు బేరీజ్ వేసుకుంటారు కదా, క్యాలిక్యులేషన్ వేసుకుంటారు. ఇట్లాంటి రాజ రాజకీయ లెక్కలు చూసుకుంటుంటే ఇప్పుడు ఈ పరిస్థితుల్లో రాబోయే కాలంలో ఇప్పుడే అరకొరగా వాళ్ళ మెజారిటీ ఉంది ఈ ఎన్డీఏ కూటమికి. రాజ్యసభలో అలాగే ఉంది. అలాగే ఇప్పుడు రాజ్యసభలో కంపల్సరీగా జగన్మోహన్ రెడ్డి గారు మద్దతు ఇవ్వాలి బిల్లు పాస్ అవ్వాలంటే. ఇక్కడ ఈ లోక్సభలో కూడా అరకొరగానే గవర్నమెంట్ ఫామ్ చేశారు, ఇది అందరికీ తెలిసినటువంటి విషయమే. కాబట్టి ఇట్లాంటి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి గారిని విడిచిపెట్టడానికి వాళ్ళైతే సిద్ధంగా లేరు. ఎలాగైనా ఏపీలో కూటమితో కలుపుకొని పోయి జగన్మోహన్ రెడ్డి గారికి కూడా ఆయన్ని కూడా క్యాబినెట్లోకి రమ్మనడం, లేకపోతే బయట నుంచైనా మద్దతు తీసుకొని ఆయనకి ఏ విధంగా సపోర్ట్ కావాలో ఆ సపోర్ట్ ఇచ్చేదానికి సిద్ధంగా ఉన్నట్లుగా తెలుస్తుంది. అయితే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఇది వరలో కూటమి అంటే కాంగ్రెస్లోకి వెళ్తారా అని అంటే వాళ్ళు చేసినటువంటి అక్రమాస్తుల కేసుల కింద నన్ను బనాయించి పదహారు నెలలు జైల్లో పెట్టారు, ఇట్లాంటివన్నీ నాకు జ్ఞాపకం ఉన్నాయి, నా జీవితంలో మర్చిపోలేనటువంటి గుర్తులు, వాళ్ళ వైపు నేను వెళ్తాను అన్నటువంటి సందర్భం ఇదివరలో జరిగింది. కాబట్టి ఇంకా ఇప్పుడు ఇకన ఎన్డీఏ ప్రభుత్వంలోనికి వెళతారా, లేకపోతే ఈ ఎన్డీఏకి బయట నుంచే మద్దతు ఇస్తారా, లేదంటే ఇండియా కూటమిలోనికి వెళ్తారా, మొన్నటికి మొన్న ధర్నాలో వాళ్ళు సపోర్ట్ చేశారు కాబట్టి ఆ విధంగా వెళతారా అని అన్నటువంటిది ఏ స్ట్రాటజీలో ఉంటుంది జగన్మోహన్ రెడ్డి గారిది అన్నది ఇప్పుడు తెలియరావాల్సి ఉంది. అయితే ఎప్పటికప్పుడు బెంగళూరు వెళ్ళిపోతుంటాడు జగన్మోహన్ రెడ్డి, ఏంటి ఎందుకు ఎవరిని కలవడానికి అని అంటారు. ఆ ఈ రాజకీయ చక్రంలో అనేక రకాలైనటువంటి ఈ రాజకీయ చతురతలు ఉంటాయి కాబట్టి ఏ స్ట్రాటజీ మీద వెళ్ళారో అది గోప్యంగానే ఉంచుతారు, అది రాజకీయ తాలూకా ధర్మం అది. కాబట్టి ఆ విధంగా ఉంది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఏ నిర్ణయం తీసుకోబోతున్నారు అన్నది తెలియరావాల్సి ఉంది. కానీ యువతల ఎన్డీఏలోకి వెళ్ళినా, బయట నుంచి మద్దతు ఇచ్చినా, అలాగే ఇండియా కూటమిలోకి వెళ్ళినా ఏ నిర్ణయమైనా కానీ అది ప్రజల సంక్షేమం కోసం చేస్తున్నటువంటి నిర్ణయం కాబట్టి అది ఎప్పుడైనా కానీ ఈ దేశానికి జగన్మోహన్ రెడ్డి ఈ నిర్ణయం తీసుకున్నప్పుడు రాజే ఏ నిర్ణయం తీసుకున్నా కానీ అని ఇప్పుడు చెప్పుకోవచ్చు అని.